హలో అండి, మనమందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి swathi గారి 15 రకాల సంక్రాంతి నోములు చూద్దామండి. తను వచ్చేసి బాలనగర్ హైదరాబాద్ నుండి మనకి నోములు పంపించారు. తను వచ్చేసి చూడండి ఎన్ని వెరైటీ నోములు నోముకున్నారో. చాలా వరకు తను స్వయంగా చేసుకొని నోముకున్నారండి. నోములన్నీ కూడా మనకు లిస్ట్ రాసి పంపించారు, ఏమేమి నోముకున్నారో చూడండి. ఎంత బాగా
డెకరేషన్ చేశారు చూడండి. మా ఇంటి సంక్రాంతి పండుగ చాలా బాగా చేసుకున్నారు డెకరేషన్ అయితే. తనే స్వయంగా చేశారంటే ఈ సంక్రాంతి థీమ్ బొమ్మలన్నీ కూడా చూస్తున్నారు కదా, ఎంత బాగా డెకరేషన్ చేశారో. అలాగే కృష్ణాష్టమి నోము కోసం ఉట్టి, కృష్ణుడు, గోపికలు, ఉయ్యాలలు అన్నీ కూడా తనే స్వయంగా రెడీ చేశారంట. ఎంత బాగా అరేంజ్ చేశారు కదండి. అటుకుల ప్యాకెట్లు, వెన్న, అసలు సూపర్గా ఉన్నాయి. అసలు గోపిక అయితే ఎంత అందంగా ఉన్నారు, అసలు కృష్ణుడు కూడా ముద్దుగా ఉన్నారు. అసలు చాలా బాగుంది కృష్ణాష్టమి నోము. తనే స్వయంగా చేసుకున్నారంటండి. ఇవన్నీ కూడా చూడండి, డెకరేషన్ కూడా చాలా బాగా చేసుకున్నారు. లాస్ట్ ఇయర్ కూడా తను స్వయంగా అన్నీ చేసుకొని నోముకున్నారు. ఈసారి కూడా అలాగే చూడండి బొమ్మ ఎంత బాగుందో. అష్టగణపతుల నోము, పసుపు కుంకుమ నోము, నువ్వుల గౌరమ్మ నోము, ఉండల నోము. చాలా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. అసలు చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ. శారీ పిన్నులు కూడా తనే రెడీ చేసుకున్నారంట అండి. శంకరుడికి శనగలు, నందికి నానబియ్యం నోము. చూసారు కదా, శనగలలో శివలింగం పెట్టుకున్నారు, దీంట్లో నందిని పెట్టుకున్నారు. ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. శంకరుడికి శనగలు, నందికి నానబియ్యం నోము. కోటి సోమవారం వత్తుల నోము అండి. తనే స్వయంగా రెడీ చేసుకున్నారంట కోటి సోమవారం వత్తులు. 108 చిట్టు గాజుల నోము, హనుమాన్ జయంతి నోము. అట్లాగే జిల్లేడు వత్తులు కూడా తనే స్వయంగా చేసి పెట్టుకున్నారంటండి. జిల్లేడు వత్తులు కూడా కనిపిస్తున్న కోటి సోమవారం వత్తి మనం కుడకలో పెట్టి వెలిగించుకుంటాము, అలాగే పెట్టి నోముకున్నారంట. అలాగే నూనె ప్యాకెట్ కూడా పెట్టారు. చాక్లెట్ల నోము, గ్రహణాల గౌరీ నోము. ఇవన్నీ స్టీల్వి కనిపిస్తున్నాయి, ఇవన్నీ కూడా గ్రహణాల నోము కోసం. నట్టింట్లో నాగమయ్య నోము అంటే నాగపడిగ పెట్టుకొని శనగలలో పెట్టుకొని నోముకుంటారు. నట్టింట్లో నాగమయ్య నోము, అష్టాచమ్మల నోము. ఇవన్నీ కూడా తనే స్వయంగా రెడీ చేసుకున్నారంటే అండి. అష్టాచమ్మలు కూడా ఎంత బాగా ఉన్నాయి చూడండి, కలర్ఫుల్గా. తను ఇవన్నీ కూడా చేసుకుంటారంట అండి. చాలా బాగున్నాయి కదా నోములన్నీ కూడా, ఎంత బాగా డెకరేట్ చేసుకున్నారో. మనే స్వయంగా చేసుకొని నోముకుంటే ఎంతో అసలు హ్యాపీగా ఉంటుంది. తను అసలు ప్రతిసారి కూడా ఏదో ఒక కొత్త ఐటెం చేసుకొని నోముకుంటారు. కోటి సోమవారం వత్తి చాలా బాగుంది. జిల్లేడు వత్తులు అసలు కృష్ణాష్టమి నోము అయితే చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగా డెకరేట్ చేసుకున్నారు. సూపర్గా ఉంది కదండి. బొమ్మలు ఈ సంక్రాంతి థీమ్తో చేసినవి కూడా చాలా చాలా బాగున్నాయి. అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి స్వాతి గారు, ఎక్సలెంట్గా ఉన్నాయి మీ నోములు అన్నీ కూడా. చాలా చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu. మీరు నోముకున్న సంక్రాంతి నోములన్నీ కూడా మా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి వీడియోస్ ఫొటోస్ అన్నీ కూడా షేర్ చేయండి.